Fact number one.
మీరు గనుక ప్రతిరోజు ఎలుకకు చక్కిలిగింతలు పెట్టినట్లయితే అది మిమ్మల్ని చూసి నవ్వుతుంది.
Fact number two.
హిప్పోపొటమస్లు ఎక్కువగా నీటి అడుగున నిద్రపోతాయి. కానీ ఆశ్చర్యం ఏంటంటే వీటికి ఈదడం రాదు.
Fact number three.
మనిషి నిద్రపోతున్నప్పుడు వచ్చే డ్రీమ్స్ అంటే కలలు, వాటిలో ఎనిమిది శాతం కలలు శృంగారం గురించే వస్తాయంట.
Fact number four.
ఇన్స్టాగ్రామ్ను బాగా ఎక్కువగా వాడే దేశాలలో మన భారతదేశం మొట్టమొదటి స్థానంలో ఉంది.
Fact number five.
చంద్రుడి మీద ఉన్న డస్ట్ అంటే దుమ్ము గన్ పౌడర్ యొక్క వాసన కలిగి ఉంటుంది.
Fact number six.
మీరు సంవత్సరం మొత్తంలో మీ మొబైల్ను ఛార్జింగ్ పెట్టినప్పుడు ఒక్క డాలర్ అంటే ఎనభై ఎనిమిది రూపాయల కంటే తక్కువ కరెంటు ఖర్చు అవుతుంది.
Fact number seven.
మన భారతదేశంలో ఉన్న ప్రైవేట్ బ్యాంక్స్ అన్నింటిలో present H D F C bank number one పొజిషన్లో ఉంది. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.